కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకారజానుద్వయ విరాజిత.
అనగా కామేశజ్ఞాత సౌభాగ్య, కామేశ్వరుడికి మాత్రమే తెలిసిన సౌభాగ్యవంతమైన, మార్దవోరుద్వయాన్విత మెత్తని లేదా మృదువైన తొడలను కలిగినది. అనగా కామేశ్వరుడికి మాత్రమే తెలిసిన సౌభాగ్యవంతమైన మెత్తని లేదా మృదువైన తొడలను కలిగినది. మాణిక్య మకుటాకార మాణిక్య సంబంధమైన కిరీటమును వంటి, జానుద్వయ విరాజిత ఆకారముతో ఒక్కు మోకాళ్లతో ప్రకాశించుచున్నది. అనగా ఆ లలితా మహాత్రిపుర సుందరి మాణిక్య సంబంధమైన కిరీటము వంటి ఆకారముతో ఒక్కు మోకాళ్లతో ప్రకాశించుచున్నది అని అర్థమండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.